స్నేహితుడు వివాహ వేడుకలకు హాజరయ్యేందుకు వెళ్తున్న క్రమంలో ఆగి ఉన్న మినీ లారీని ఢీకొని కర్ణాటక ప్రాంతానికి చెందిన ప్రదీప్ మృతి చెందిన ఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండల పరిధిలోని పెన్నేపల్లి 71వ జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. కర్ణాటకలోని ఓసూరు నుంచి విజయవాడలో జరుగుతున్న తన స్నేహితుడి వివాహానికి ప్రదీప్ మోటార్ సైకిల్పై బయలుదేరాడు. మార్గమధ్యమైన పెనేపల్లి జాతీయ రహదారి వద్దకు వచ్చేసరికి రోడ్డు పక్కగా నిలిపి ఉన్న మినీ లారీని ఢీకొని మృతి చెందాడు. సమాచారం అందుకున్న పెళ్లకూరు ఎస్ఐ నాగరాజు సంఘటన స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
లాంగ్
ఇప్పుడు బాగా వచ్చింది వీడియో.
బీభత్సంగా వస్తుంది సార్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.